బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో మహిళలు, బాలల హక్కులకు సంబంధించి ఎలాంటి అంశాలు పొందుపరిచారు, వారి రక్షణకు ఈ కొత్త చట్టంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఈ అంశాలపై మనతో పాటు చర్చించడానికి స్టూడియోలో ఉన్నారు Osmania law college senior professor doctor G B Reddy గారు. జీబీ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
Welcome to Doordarshan studio అండి. రెండు వేల ఇరవై మూడు భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం జూలై ఒకటి నుంచి అమల్లోకి రాబోతోంది. ఈ చట్టంలో ముఖ్యంగా మహిళలు, బాలల హక్కులపై, వారిపై జరిగే నేరాలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ చట్టాలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో ఏ ఏ అంశాలు పొందుపరిచారు?
ఈ భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడులో దాదాపు ఒక ముప్పై ఒక్క నేరాల గురించి చెప్పడం జరిగింది. ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే, ఇంతకుముందు మనము భారతీయ శిక్షా స్మృతి పద్దెనిమిది వందల అరవై ప్రకారము కూడా మహిళల పట్ల అదేవిధంగా పిల్లల పట్ల జరిగే నేరాలకు సంబంధించి చాలా సెక్షన్స్ ఉండినవి, కానీ అవన్నీ స్కాటర్డ్ అయి ఉన్నాయి, అంటే మొత్తం ఒక డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నవి. ఇప్పుడు ఏం చేశారంటే, ఈ కొత్త భారతీయ న్యాయ సంహితలో ఒక విభాగం మొత్తాన్ని పిల్లలపై అదేవిధంగా మహిళలపై జరిగే నేరాలకు సంబంధించి డెడికేట్ చేయడం జరిగింది. ఇది chapter five section sixty three to ninety nine. దీంట్లో ముప్పై ఒక్క నేరాల్ని స్పెసిఫిక్గా పొందుపరచడం జరిగింది.